చూస్తున్నది మా వార్త టీవీ న్యూస్ తల్లిగంటల ప్రాంతంలో వేములవాడ రూరల్ మండలం ఆర్రెంపెల్లి గ్రామం అంటే కుదురుపాక బ్రిడ్జ్ మానే బ్రిడ్జ్ వైపు అంటే వేములవాడ నుండి కరీంనగర్ కు వెళ్ళే రహదారిలో మరి ఇద్దరు భార్యాభర్తలు పదహారు మాసాల పసిపిల్ల ముగ్గురు మోటార్ సైకిల్ పైన కరీంనగర్ నుండి సిక్స్టిల్ లాకు మైల్దే వాళ్ళు వస్తున్నాక కాదు వైపు నుండి కరీంనగర్ వైపు జరుగుతున్నటువంటి కర్ణాటక రిజిస్టర్డ్ లారీ అది మరి సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో ఐకేపీ సెంటర్స్ ద్వారా ఈ వడ్లు కొనుగోలు చేసిన తర్వాత లిఫ్ట్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎక్కడికి మిల్స్కి ట్రాన్స్పోర్ట్ చేస్తారు అంటే ఇక్కడనే లిఫ్ట్ చేస్తారు డౌన్లోడ్ చేస్తాడు వాటికి వేరే రాష్ట్రాల వెకెన్సీ ఎంగేజ్ చేసినటువంటి కాంట్రాక్టర్ మరి ఎట్లా రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చిందో మాకు అర్థం కావడం లేదు ఆ డ్రైవరు మరి ఫుల్గా తాగిండు అనేది కూడా నిర్ధారణలో తీపింది పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఫుల్ ఈ డ్రంక్ కట్స్ మధ్యాహ్నం తాగి లారీ నడుపుతున్నాడు మరి అతి చిన్న వయసులో ఉన్నటువంటి భార్యాభర్తలు మరి పసిగందను పదహారు మాసాల బొమ్మాయిని మున్సిపల్ వ్యక్తుల సందర్భంలో జరిగిన యాక్సిడెంట్లో తల్లిదండ్రులు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చనిపోయాడు ఇప్పుడు పాప మరి కరిగిన హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పుడు అమ్మాయి పరిస్థితి కూడా మరి ఆందోళనకి కరగాలి అని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు బట్ ఏదేమైన పిల్లలు కూడా ఎనిమిది గంటలు మేచి చూడాలని మరి ఈ యాక్సిడెంట్ గల కారణం ఏంటంటే లోతుగా పరిశీలిస్తే మరి ఎట్లా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఎట్లా అనుమతించినో నాకు అర్థం కావడం మరి ఇక్కడ లారీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు రాము పొల్లి రామన్ గారు ఏం చెప్తున్నారంటే ఒక ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి లారీలు మాత్రమే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ లిఫ్ట్ చేయొచ్చు డౌన్లోడ్ చేయచ్చు ఈ రాష్ట్ర పరిధిలో వేరే రాష్ట్ర వెహికల్స్ రావచ్చు వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళి మెటీరియల్ని అప్లోడ్ చేసుకొని వేరే రాష్ట్రాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తే అక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి లేదా అక్కడి నుంచి వెళ్ళి వచ్చేటువంటి మెటీరియల్ని తీసుకొని వచ్చి ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి కానీ ఇక్కడనే అప్లోడు ఇక్కడనే డౌన్లోడ్ చేసేటువంటి అధికారము మరి వేరే రాష్ట్రాల ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి ఉండదు అది మరి చట్టం చెప్తుంది వితౌట్ పర్మిట్ పర్మిట్ లేదు మరి పర్మిట్ లేని లారీస్ ఈ విధంగా నడిపి ఈ కాంట్రాక్టర్ ఎవరైతే మరి లిఫ్ట్ చేయడానికి డౌన్లోడ్ చేయడానికి ప్రభుత్వంతో ఎంటర్ అయినటువంటి మరి కాంట్రాక్టరు ఇక్కడ లారీ అసోసియేషన్ అధ్యక్షుడు నాకు ఇప్పటిపై కలిశారు భాయ్ గారు వారు ఏం చెప్తున్నారు మా పుట్ట కొట్టి ఇక్కడ ఉన్నటువంటి వెహికల్స్ ఎంగేజ్ చేసుకోకుండా వేరే రాష్ట్రాల వెహికల్స్ తీసుకొచ్చి అక్కడ డ్రైవర్లు వచ్చి మరి ఈ విధంగా మరి వారు నడపడం చాలా ఇల్లీగల్ అని చెప్పి వారు రిప్రజెంట్ చేస్తున్నారు నేను మన పొన్నం ప్రభాకర్ గారు గౌరవ మరి ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి గారికి నా విజ్ఞప్తి ఏంటంటే మీరు దీనిపైన విచారాన్ని ఆదేశించండి జిల్లా కలెక్టర్ని జిల్లా ఎస్పీని మీరు ఆదేశించి ఇక్కడ రాష్ట్రంలో వేరే రాష్ట్రాల్లో వచ్చిన వెహికల్స్ అన్నిటినీ కూడా మరి సీజ్ చేయమని చెప్పి చెబుతున్నాను వితౌట్ పర్మిట్ వాళ్ళు నడుపుతున్నారు వీటన్నింటినీ కూడా ఇమీడియట్గా సీజ్ చేయాలి తర్వాత ఇక్కడ బాధితులు ఉన్నారో కుటుంబం మొత్తం కోల్పోయారు ఒక చిన్నారి పదహారు మాసాల పచ్చ కంది మిగిలింది తల్లిదండ్రులు నిజం చనిపోయారు ఆ పాప తల్లిదండ్రులు కాబట్టి వెంటనే మరి ఆ చీజ్ చేసిన లారీస్ కూడా ఆప్షన్ చేసి పడేయాలి గతం చెప్తుంది వారికి కంపెన్సేషన్ కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము పొన్నం ప్రభాకర్ గారు వెంటనే దీనిపై ఆదేశించాలి నేను ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారితో జిల్లా ఎస్పీ గారితో కూడా మాట్లాడినాను వాళ్ళు కూడా చెప్తున్నారు క్వైట్ ఇల్లీగల్ సార్ ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకంగా నడుపుతున్నాయని చెప్తున్నారు మా దృష్టికి ఇప్పుడే వచ్చింది మేము చర్చలు తీసుకుంటామని చెప్తున్నారు బట్ వాట్ ఎవర్ ఇట్ బి గౌరవ మంత్రి గారి కొన్న ప్రభాకర్ గారిని మా విజ్ఞప్తి ఏంటంటే మీరు వెంటనే మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను మీకు